ముప్పై సంవత్సరాల కళ నెరవేరింది ఈరోజుకు అలాగే మాకు సెప్టెంబర్ పదకొండు నాడు హైదరాబాద్లో నిజం కాలేజీ గ్రౌండ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది మాట ప్రకారం మాకు ఈరోజు పరికరణ చేసి మాదిగల వివిధ రకాల కోరిక నెరవేరింది ఈరోజు మాకు కొత్తగా స్వాతంత్రతం వచ్చినట్టు భావిస్తూ ఉన్నాము మరి మేము ముప్పై సంవత్సరాల నుండి ఆలబరిగిన ఉద్యమం చేస్తూ అందకృష్ణ మాది అడుగుదల నడుస్తున్నాం మాకు అన్ని పార్టీలు మాకు మోసం చేసినాయి ఇంతవరకు అన్ని పార్టీలు మాకు వరీకరణ చేస్తామని చెప్పి చేయలేకపోయినారు మాకు ప్రధానమంత్రి గారు బీజేపీకి మద్దతు చేయాలండి మేము ఖచ్చితంగా వరీకరణ చేస్తామని చెప్పి మాటిచ్చిండ్రు మాట ప్రకారం ఈరోజు మాకు వరీకరణ జరిగింది సుప్రీంకోర్టు తీర్పు కేవలం మాదిగలకే కాకుండా యాభై తొమ్మిది కులాలకు ఈ విజయ్ ఉందని చెప్పేసి ప్రతి ఒక హిందూ సోదరింగ్ నేను తెలియజేస్తున్నా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ముందు బహిరంగ సభలో మందకృష్ణ మాదిగ గారికి మీరు మాకు మద్దతు ఇవ్వండి మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పేసి బహిరంగంగానే లక్షల మంది సభలో ప్రధాని మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది ఆ మాట కట్టుబడి నేడు సుప్రీంకోర్టులో ఈ తీర్పు రావడానికి కృషి చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే దీనికి అలు పెరుగాని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారికి అతనికి సహకరించిన ప్రతి ఒక్క ఉద్యమకారునికి అలాగే ఈ ఉద్యమంలో ఈ ముప్పై సంవత్సరాల నుంచి చాలామంది యువకులు బలిదానాలు చేసుకున్నారు అమరులైనారు వారందరికీ నేను ఒకసారి నా మనస్ఫూర్తిగా సంతాప తెలుపుతూ ఈ సంవత్సరాల నుండి అలు పెరుగాని పోరాటం చేసిన మా మందకృష్ణ కృష్ణ గారికి మా యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు ఉప తరఫున మేము ఆయనకు అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా రెండు వేల సంవత్సరంలో ఇదే పోరాటం జరిపి మాకు ఇంతకుముందు ఒకసారి వర్గీకరణకు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ నాలుగు సంవత్సరాలు ఏదైతే వర్గీకరణకు కొనసాగిందో ఆ సమయంలో మా మాదిగలకు ఎంతో మేలు జరిగింది ఆ నాలుగు సంవత్సరాలే అయినా ఇప్పుడు మా మా బాదాజు గారు చెప్పినట్టు గత గతంలో ఎంతో ఎన్నో పార్టీలకు మా వాళ్ళందరూ మద్దతు ఇచ్చినప్పటికీ ఏ పార్టీలు కూడా మాకు రాజకీయంగా సపోర్ట్ చేయనప్పటికీ ఇప్పటిదాకా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కలిపి పోరాటం చేస్తున్న నాయకుడు అంటే మా మాలకృష్ణ మాదే గారు ఆయనను అర్థం చేసుకుని ఈ రోజు కూడా భవిష్యత్తులో కూడా మాకు ఎవరైతే మమ్మల్ని నమ్మి మమ్మల్ని అక్కుర చేసుకుంటారో వాళ్ళకు సపోర్ట్ గా మేము ఉంటామని అందరూ